హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి watermelon sharbath అండి. ఇక్కడ నేను షార్ట్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఇంకా ఎవరికైనా I mean కన్ఫ్యూజ్లా ఉంది అంటే లాంగ్ వీడియో చూడండి, ఓకేనా? ఆల్రెడీ మన కొత్త సబ్స్క్రైబర్స్ కూడా యాడ్ అయ్యారు, thank you so much అండి. ఇక్కడ నేను ఏంటి అంటే సబ్జా ఉంటాయి కదా, సబ్జా సీడ్స్, వాటిని నేను నానబెట్టుకుంటున్నానండి ఒక ఫైవ్ మినిట్స్ అలా. ఫైవ్ మినిట్స్ కూడా అవసరం ఉండదు, బట్ నానబెట్టుకుంటే కొంచెం దీనిలో అవుతాయని చెప్పి, పెద్దవి కొంచెం అవుతాయని. ఇక్కడ మా వారు ఆల్రెడీ వాటర్ మిలాన్ కట్ చేసేసారు. నేను కట్ చేస్తా అనేలోగా అడ్డదిడ్డంగా అయిపోయింది అది. సో మీరు అడ్జస్ట్ అవ్వాలి. ఇలా నేను ఆల్రెడీ ఏంటి అంటే ముందు క్లిప్ ఒకటి ఉండేది, అది నేను షార్ట్లో యాడ్ చేసుకున్నాను వాటర్ మిలాన్ది, అంటే పిక్, ఓన్లీ పిక్. ఇక్కడ ఏంటి అంటే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే మనకి షర్బత్కి బాగుంటుంది, చిన్న చిన్న పీసెస్ కదా, అలా కట్ చేసుకుంటున్నా అండి నేను. అలా సీడ్స్ అన్నీ తీసుకుంటూ, మీరు కూడా మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి. సమ్మర్లో మనకి ఏంటి అంటే ఇలాంటివి బాగుంటాయి కదా అని చెప్పి నేను సమ్మర్లో మ్యాక్స్ అన్ని జ్యూసులు అలాంటివి పెడుతున్నా అండి. అంటే కర్రీస్ అవి ఎప్పుడైనా మనం పోస్ట్ చేసుకోవచ్చు కదా, సమ్మర్లో ఓన్లీ జ్యూసెస్ అవి అని చెప్పి ఇలా ప్లాన్ చేసుకున్నాను నేను. ఇక్కడ ఏంటి అంటే ఒక బౌల్ తీసుకొని మీకు నచ్చిన ఐస్ క్యూబ్స్ ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి, లేదు అంటే చిల్లుడు వాటర్ ఉంటాయి కదా, ఐస్ వాటర్ ఉంటాయి కదా, అవైనా వేసుకోండి, ఓకేనా? ఇక్కడ మనం ఏంటి అంటే మిల్క్ మాత్రం కొంచెం బాయిల్ చేయాలి అండి, అలా నార్మల్ వేస్ వేయద్దు. ఇక్కడ milk, watermelon pieces and ఇక్కడ సబ్జా సీడ్స్ మనం నానబెట్టుకున్నాం కదా, ఈ నానబెట్టుకున్న ఈ సబ్జా సీడ్స్ని కూడా యాడ్ చేసేసేయండి, ఓకేనా? ఇక్కడ అలా మిక్స్ చేసుకొని, ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ నేను రోజ్ సిరప్ యాడ్ చేసుకున్నాను. ఇంకోటి ఏంటి అంటే షుగర్ మన ఆప్షనల్ ఆప్షనల్ అండి, మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఇక్కడ వేసుకోలేదు షుగర్ అనేది. జస్ట్ స్వీట్నెస్ కోసం మనకి సిరప్ వేస్తున్నాం కాబట్టి సరిపోతుందండి, ఏం అవసరం ఉండదు మనకి. ఎక్కువ స్వీట్నెస్ అయినా సరే మనం తిన అదే తాగలేం కదా జ్యూస్ అవి. ఇంతేనండి మన వీడియో. ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కమెంట్ చేయండి ఏమైనా మిస్టేక్స్ ఉంటే, ఓకేనా? Thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి. కొత్త సబ్స్క్రైబర్స్ కూడా చాలా చాలా thank you so much అండి. ఈరోజు వీడియో ఇదే అండి మనది. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా, ఏమైనా జ్యూసెస్ అలా కావాలి అన్నా నాకు కమెంట్ చేయండి, ఓకేనా? ఓకే అండి, బాయ్ అండి. Thank you so much అండి.